జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని శివాజీరెడ్డి గార్డెన్లో TUWJ-IJU రాయికల్ మండల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా గుర్రాల వేణు, ఉపాధ్యక్షులుగా వాసరి రవి, ప్రధాన కార్యదర్శిగా నాగమల్ల శ్రీకర్, సహాయ కార్యదర్శిగా గంగాధరి సురేష్, కోశాధికారిగా మచ్చశేఖర్, కార్యవర్గ సభ్యులుగా వాసం లింబాద్రి, అనుపురం లింబాద్రి గౌడ్, తీగుళ్ల గోపి, ఎద్దండి జితేందర్, ఓరుగంటి భీమరాజు, అందే రంజిత్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో TUWJ-IJU జిల్లా ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, ఉపాధ్యక్షులు హరికృష్ణ, క్యాషియర్ వేణుగోపాల్, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగిరెడ్డి రఘుపతి, రాయికల్ మండల ఐజేయు ప్రెస్ క్లబ్ పాత్రికేయులు సింగిడి శంకర్, బొంగోని శ్రీనివాస్, పటేల్ నరేందర్, ఎనుగంటి రవి, ఎనుగంటి రాజు, కృష్ణారెడ్డి, లక్ష్మణ్, గంగాధర్, సంజీవ్, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా TUWJ-IJU జిల్లా ప్రధాన కార్యదర్శి బెజంకి సంపూర్ణాచారి మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పోరాటంలో ఐజేయు ముందుండాలని, యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
అందరినీ పరిచయం చేసిన.
క్లాప్స్. ఎన్నికల నిర్వాహకులు మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు.
ఐజేయు అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా మండల ఆ, సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మీ అందరూ సహకరిస్తేనే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా. మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని, ఎప్పుడు మనందరం ఒకటిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
TUWJ-IJU రాయికల్ మండల శాఖ నూతన కార్యవర్గం ఏర్పాటు సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించిన రాయికల్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులు చంద్ర గుర్రం వే- వేణుగారు, అదేవిధంగా నాగమల్ల శ్రీకర్ ప్రధాన కార్యదర్శి గారికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మీ ఆధ్వర్యంలో ఈ మండల శాఖ జిల్లాలోనే అత్యున్నతంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాటాలు చేస్తూ జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించడంలో మీరంతా కూడా ఆదర్శంగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరు కూడా, కార్యవర్గ సభ్యులందరూ కూడా, నూతనంగా ఎన్నికైన కార్యవర్గం అందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్.